సంక్రాంతి పండుగని పురస్కరించుకొని ఏపీఎస్ఆర్టీసీ జనవరి ఆరు నుంచి పద్దెనిమిది దాకా ఆరు వేలకు పైగా ప్రత్యేక బస్సును ప్రవేశపెట్టింది. అలానే టీఎస్ఆర్టీసీ జనవరి ఆరు నుంచి పద్దెనిమిది దాకా నాలుగు వేలకు పైగా ప్రత్యేక బస్సును ప్రవేశపెట్టింది. వీటికి సాధారణ ఛార్జీలను వసూలు చేస్తున్నారు, which is very good. అయితే ఇక్కడ ప్రైవేట్ బస్సెస్, కొన్ని ప్రైవేట్ ట్రావెల్స్ ఏం చేస్తున్నాయంటే భయంకరమైన హైక్. ఇప్పుడు చాలామంది Hyderabad నుంచి వేరే ఊళ్ళకి వెళ్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ కావచ్చు, వైజాగ్ కావచ్చు, బందర్, అలానే బెంగళూరు కూడా వెళ్తూ ఉంటారు. Hyderabad నుంచి విజయవాడ తీసుకుందాం, ఎంత ఉండొచ్చు యావరేజ్ టికెట్ ఫేర్? ఏడు వందలు ఉండొచ్చు. ఒకసారి పండగ సీజన్ హైక్ కాబట్టి ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వేసుకుందాం అనుకున్నాం, పదకొండు వందల దగ్గర ఎండ్ అయిపోవాలి ఒక జర్నీ ఫేర్ అనేది. కానీ ఇక్కడ ఒక private travel sleeper ticket Hyderabad నుంచి విజయవాడ దాకా ఐదు వేల ఐదు వందలు చూపించింది. ఒక ఫ్లైట్ టికెట్తో సమానంగా బస్ టికెట్ ఫేర్ అనేది ఇక్కడ మనం చూడొచ్చు. అసలు దీన్ని ఎవరు ఆపుతారు? ఈ ప్రైవేట్ బస్ యొక్క దోపిడీని ప్రభుత్వాలు ఆపుతాయా, లేకపోతే అధికారులు ఆపుతారా? ఎవరు ఆపుతారు? పండగ సీజన్ కదా అని చెప్పి ఇష్టానుసారంగా టికెట్ ధరలు పెంచుకుంటూ పోతే బలయ్యేది ఎవరు? సామాన్యుడు బలవుతున్నాడు. సో ఓవరాల్గా ఈ పండగ సీజన్ని పురస్కరించుకొని టికెట్ ఫేర్స్ పెంచాలి అనుకుంటే దానికి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఉండాలి, ఒక మార్జిన్ ఉండాలి. ఆ మార్జిన్ దాటి ఎవరు పెంచకూడదని ఒక రూల్ అయితే ప్రవేశపెట్టాలి. ఈ ప్రతి పండగకి, దసరా కావచ్చు, సంక్రాంతి కావచ్చు, ఏ పండగకైనా సరే ఇలా ప్రైవేట్ ట్రావెల్స్ ఇష్టానుసారంగా దోచుకుంటూ పోతే సామాన్యుడు ఎంతవరకు పెట్టుకోగలుగుతాడు? ఇప్పుడు సంక్రాంతి సీజన్ కాబట్టి అందరూ ఖచ్చితంగా సొంత ఊళ్ళకి వెళ్ళాలనుకుంటారు. ఎంతోమంది ఇక్కడ కష్టపడి పనిచేస్తున్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావచ్చు, వివిధ విభాగాల్లో కష్టపడి పనిచేస్తున్న వారు ఉన్నారు Hyderabad లో. వాళ్ళందరూ సొంతూళ్ళకి వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా వాళ్ళ జోబులు చిల్లుపడేలాగా ప్రైవేట్ బస్ యాజమాన్యాలు ప్రవర్తించకూడదు. దీనిపై ఖచ్చితంగా గవర్నమెంట్ సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. రేట్ల దోపిడీని ఖచ్చితంగా అడ్డుకట్ట వేయాలి. స్లీపర్ బస్ టికెట్ ఆరు వేలు Hyderabad టు విజయవాడ అనేది చాలా దుర్మార్గం. ఖచ్చితంగా దీనిపైన ప్రభుత్వాలు జోక్యం తీసుకొని నెక్స్ట్ సీజన్ కన్నా వీటిని అడ్డుకట్ట వేయాలని చెప్పి ఒక సామాన్యుడిగా ఈ వీడియో చేస్తాను. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.